ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న బోది. అయితే సింపుల్గా చిన్న గలములతోటి వేస్తున్నాను. పంట బోది ఫ్రెండ్స్ ఇది. ఇది చూడండి, ఇప్పుడు వేస్తున్నాను. చేప కరిచాక మిగతా వీడియో చెప్తాను మీకు మ్యాటర్.
కింద పడిపోయింది.
చేయగానే ఒక పిట్టబారి కరిచింది ఫ్రెండ్స్. చేయగానే ఇలాంటివి ఆల్రెడీ పెద్ద కరిచినాయి. ఈ కరిచిన ఆల్రెడీ పెద్దవి ఒక నాలుగు చేపలు. అయితే ఇప్పుడు దాకా వీడియో తీయలేదు. చేపలు కరిచిన తర్వాత ఇక్కడ చేపలు ఉన్నాయి పడుతున్నాయని నిర్ధారణ చేసుకున్న తర్వాత వీడియో తీస్తున్నాము. కాకపోతే ఇదంతా చెత్త చెదరం కింద ఉన్నాయి, పట్టేసింది ఎక్కడికక్కడ. ఫ్రెండ్స్, నేను పెట్టి తర్వాత చూద్దాం.